40 లీటర్ల పాలతో స్నానం చేసిన భర్త. ఎందుకు, ఏమిటి, ఎలా, మూడు ముక్కల్లో తెలుసుకుందాం. అస్సాంలోని ఒక విలేజ్. ఇతని పేరు మానిక్ అలీ. భార్య వేరొకరితో ప్రేమలో ఉంటూ చట్టాపట్టాలేసుకొని తిరుగుతుంటే చూశాడు. చూసి, బేబీ, మనకి పిల్లలున్నారు, బంధువులు చూస్తే ఏమైనా అనుకుంటారు, పిల్లలు పుట్టేంత వరకు బాగానే ఉన్నావు కదా, అబ్ క్యా హువా, నువ్వు చేసేదేంటి, ఇది నాకు నచ్చలేదు అని చెప్పి నచ్చ చెప్పాడు, కొట్టకుండా తిట్టకుండా. సరే అని తల ఊపిన భార్య కొంతకాలం తర్వాత తన లవర్తో పవిత్ర యుద్ధం చేస్తుండగా దొరికిపోయింది. మీరు అర్థం చేసుకోగలరు, బూతు భాషలో చెప్పలేను. కాబట్టి ఈ పవిత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు సార్వాడు చూశాడు. చూసి, ఇంత మంచితనం నేను భరించలేను అని కోర్టులో కేసేశాడు డివోర్స్ గురించి. నా పిల్లలకు నేనే సంరక్షకుడుగా ఉంటాను, తండ్రిగా తల్లిగా కూడా ఉంటాను, ఈ గాడిద మాత్రం నాకు వద్దు అని డైరెక్ట్గా కోర్టులో చెప్పేశాడు. బేబీ కూడా, బేబీకి కావాల్సింది కూడా అదే కదా, మొగుడు పిల్లలు ఎలా పోతే ఏంటి, లవర్ ఉన్నాడు, అక్రమ సంబంధం, ఎంతో పవిత్రమైన అక్రమ సంబంధం తనకి అండుగా ఉంది. కాబట్టి కోర్టులో జడ్జి తాతయ్యకి నాకు ఈ నిబ్బాగాడు వద్దు, అక్రమ సంబంధం గాడే కావాలి అని చెప్పేసింది. కోర్టు కూడా, ఛీ అదృష్టవంతురాలా, నీకు భర్త లాంటి వాడు వద్దా, భర్త తండ్రిగా చూసుకొని పిల్లలతో కలిసి ఉందామని నువ్వు ఎవరితోనే పుచ్చుకు పుచ్చుకు అవుతుంటే కూడా నిన్ను ఏమి అనకుండా ఇంట్లోకి రమ్మంటే నువ్వు వేరే వాడితో పవిత్ర యుద్ధం చేస్తావా, నీ ఇద్దరికి మేము డైవర్స్ చేస్తున్నామని అప్రూవ్ చేసేసాడు జడ్జి తాత. ఇంకేముంది, మానిక్ అలీ ఏం చేశాడు, ఇంటికి వెళ్ళగానే నాకు స్వతంత్రం వచ్చేసింది, నా జీవితం మళ్ళీ మొదలైంది, నాకు పునర్జన్మ లభించింది. ఈ నాలుగు మాటలు మాత్రం జోక్ కాదు, నేను ఇంప్రూవైజ్ చేసి చెప్పట్లేదు, తనే నిజంగానే చెప్పాడు హిందీలో, అస్సాంలో జరిగింది కదా ఇది. ఆయన నేను మళ్ళీ పుట్టాను, మళ్ళీ పుట్టినంత ఆనందంగా ఉంది, నా పిల్లల్ని నేను చూసుకుంటా, నాకు ఇంకెవ్వరూ అక్కర్లేదు అని చెబుతూ 40 లీటర్ల పాలు తెచ్చుకొని ఆ పాలతో స్నానం చేశాడు. తనని తానే పవిత్రంగా శుద్ధి చేసుకున్నాడు. ఇది జరిగింది, మంచిగానే చేశాడు. Yes, please subscribe my channel. Thank you. నేను చెప్పడమే కానీ మీరు చేయరు, నాకు తెలుసు.